మీది ఊరండి?
ధర్మారం.
ధర్మారం. మండలం వస్తుందండి?
ఇప్పుడు అప్పుడు మరిపెడ, ఇప్పుడు మహబాద్.
ఆహా, అంతకుముందు మరిపేట బంగ్లా, ఇప్పుడైతే మైబాద్ చేశారు.
మహబాద్.
ఏం పేరండి మీ పేరు?
నా పేరు లింగన్న.
లి- ఏ పేరండి?
లింగన్న.
లింగన్న. ఓకే లింగన్న గారు, ఇప్పుడు మీరు కింద ఈ చెట్లు ఏం చెట్లు అండి ఇవి?
సిరిగంధం చెట్టు.
సిరిగంధం చెట్లు. ఇంతకుముందు ఇది ఇలా వేయాలని ఎందుకు వచ్చిందని మీకు ఐడియా?
అదే వచ్చిందంటే అది ఇరవై సంవత్సరాలకి మంచి సాగు వచ్చి మొగరం లావు అయ్యి మంచి డబ్బులు బాగా వస్తాయంట.
ఆ, ఆ, ఆ. ఎంత వస్తాయి అంట అని చెప్పారు కంపెనీ వాళ్ళు?
ఎకరానికి కోటి రూపాయలు అంట.
ఎకరానికి కోటి రూపాయలు.
కోటి రూపాయలు
అంటే మీ సైడ్ ఎవరైనా పెట్టారు ఇలాగా?
మా సైడ్ పెట్టింది.
ఆహా, వాళ్ళు తీసుకున్నారా?
వాళ్ళు తీసుకోవాలి. అలా ఇప్పుడు ఇంకా ఊరిని బాగానే ఊరిని అమ్ముతారు. ఇంకొక సంవత్సరం అయితే రెండు సంవత్సరాలు అయితే అమ్ముతారు వాళ్ళు.
కంపెనీ వాళ్ళు ఎస్టిమేషన్ వేసిపోయారా?
కంపెనీ వాళ్ళు వేసింది, మనం చేసుకోవడం కంపెనీ వాళ్ళు.
ఈ మొక్క ఎంత పడుతుంది ఒక మొక్క ఇది?
ఒక మొక్క నూట యాభై రూపాయలు.
ఒక మొక్క నూట యాభై రూపాయలు.
నూట యాభై రూపాయలు.
అంత ఆ మధ్యలో అంతరపాట్లో ఎన్ని సంవత్సరాలు వేసుకోవచ్చు మనం ఇది?
ఇది
మూడు సంవత్సరాల దాకా వేసుకోవచ్చా, రెండు సంవత్సరాల దాకా వేసుకోవచ్చా?
ఏది మధ్యన పంట మూడు సంవత్సరాలు వేసుకోవచ్చు.
ఆ మధ్యలో పంట ఆ?
మూడు సంవత్సరాలు దాకా వేసుకోవచ్చు. రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు.
మూ మూడు సంవత్సరాలు. ఎన్ని సంవత్సరాలకు వస్తుంది కటింగ్ ఇది?
కటింగ్ ఇరవై సంవత్సరాలు వేసుకోవాలి. ఇంకా ఇరవై సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలకి ఇంత లావు అవుతుంది.
ఆ? ఇరవై సంవత్సరాలు వేసుకోవాలి.
ఇంకా కదా సరిపోద్ది.
అంతలాగానే సరిపోద్దంట.
సరిపోద్ది. ఇంక ఎన్ని రోజులు చేసిన చేతంతా ఒకసారి వస్తుందంట.
ఆహా, ఆ నమ్మకం మీద వేశారు మీరు.
నా నమ్మకం మీద వేసి బాగానే
ఫస్ట్ వాళ్ళు మీరు ఇప్పుడు వేరే వాళ్ళు వేసారంటున్నారు కదా, ఎన్ని సంవత్సరాలు అయింది వాళ్ళు వేసి?
వాళ్ళు వేసి తొమ్మిది సంవత్సరాలు, పది సంవత్సరాలు అయింది.
మరి ఒక సంవత్సరం ఆగిన తర్వాత వాళ్ళకి ఎంత వస్తుందో, కరెక్టే, వాళ్ళకి ఎంత వస్తుందో చూసిన తర్వాత మీరు ఆ,
ఇంత లావైంది, ఇంత లావైంది. సిటీలలో ఈ అమ్మిరు. అమ్ముతేనే మా తమ్ముడు తెచ్చేసిండు.
అక్కడ అమ్మారా? చూసిండంట.
చూసిందంట.
ఎంత వచ్చిందంట ఎకరానికి?
ఎకరానికి కోటి కోటిన్నర కర్రను బట్టి ఇంకా సైజు సైజు బట్టి
కోటి కోటి. అదే మనం బలం బట్టి ఊరిని బట్టిని బట్టి.
బలం బట్టి, భూమి మన బలం బట్టి ఊరినట్లయితే కోటిన్నర వచ్చిందండి.
ఆహా. అదే మీ దగ్గరలో కూడా ఇంకో చూసుకోపోయారా? ఒక సంవత్సరం అయిన తర్వాత వేసుకోపోయారా? అది నిజం అవుతుంది అని తెలుసుకోవాలి కదా.
నిజమేనంట ఇది.
ఆ?
కనుక్కొని వచ్చిండు మావాడు.
కనుక్కొని వచ్చిండా?
మావాడు ఇంకొకటి అన్నీ అయిపోయినాక తెచ్చి ఇంకా మోకా చేసిండు, వేసిండు.
ఎంక్వైరీ చేసిండా?
ఇంకా
ఆహాహా. అంటే ఆ, మొ- ఇప్పుడు హైదరాబాద్ సైడ్ పోయి చూసిండా? ఆహా, ఇది గంధం చెట్టు అంటండి. ఇది ఎంత పడుతుందంటండి మొక్క ఇది?
నూట యాభై మన కిరాలు కిరాలు అంటే నూట యాభై రూపాయలు.
ఆహా, నూట యాభై రూపాయలు పడుతుంది. పది సంవత్సరాలు చదవాలా, పదిహేను సంవత్సరాలు చదవాలా?
పదిహేను సంవత్సరాలు,
పదిహేను సంవత్సరాలు.
పదిహేను సంవత్సరాలు అంటే కదా ఇంకా ఉంటుంది.
ఆహా. ఆ?
పదిహేను సంవత్సరాలకి శాతం చేసినందుకు శాతం వస్తుంది.
ఆ, కానీ ఇంత కష్టపడ్డ రైతుకి లాస్ట్కి వస్తే ఏం మిగలట్లే కదా, మిగులుతున్నాయా?
ఏమి మిగులుతున్నాయి ఈ కష్టం చేస్తే?
ఆ?
ఏమి మిగట్లేదు, అసలు లెక్క చేయట్లేదు రైతులు.
ఆ. ఓకే. ఇప్పుడు
గవర్నమెంట్ కాడికి పోతే ఒక ఇప్పుడు ఒక తీరుగా మాట్లాడతారు, అక్కడికి పోయిన ఒక తీరుగా మాట్లాడతారు.
హుహుహు. అయితే ఇప్పుడు మీరు ఏంటంటే కింద ఇప్పుడు ఒక కట్ట డిఏపి అరకట్ట యూరియా వేసుకోపోయారా?
ఏం పత్తిక ఇరవై ఇరవై ఐదు
ఆ, పత్తికి పెట్టలేదా? ఆహా, ఇరవై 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 ఏను.
ఇరవై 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 ఒకటి
ఇరవై ఇరవై ఒకటి పెట్టారు. వేసి దున్నుతున్నారా?
వేసి చెట్లకే చెట్ల మొదట
ఓ. అదే అదేలే, ఈ మట్టి పోయి దాని మీద పడుతుంది కాబట్టి ఆ, మీకు సెట్ అవుద్ది అనమాట.
ఏం కాదండి.
ఓకే, thank you అండి.